మూవీ అంతా బాగానే ఉన్నా అక్కడ తేడా కొట్టేసింది మామ. ఫుల్ రివ్యూలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Maareesan Movie Review Telugu recent గానే ఓటీటీలోకి వచ్చిన ఈ మూవీ చూసాక నాకైతే నచ్చింది గైస్. అబోవ్ యావరేజ్ మూవీ అని చెప్పొచ్చు. స్టోరీ బేస్డ్ మూవీ చూసే వాళ్ళకి ఈ Maareesan మూవీ అయితే బాగా నచ్చుతుంది. ఇంతకీ మూవీ ప్లాట్ ఏంటంటే ఫహద్ ఫాజిల్ ఒక దొంగ, అప్పుడే జైలు నుంచి రిలీజ్ అయ్యి ఒక ఇంట్లో దొంగతనానికి వెళ్తాడు. అక్కడే మతిమరుపుతో ఉండే వడివేలుతో పరిచయం అయ్యి అక్కడ నుండి ఒక దగ్గరికి జర్నీ స్టార్ట్ చేస్తారు. ఆ జర్నీలో ఏం జరిగింది అనేది మూవీ ప్లాట్ లైన్. ఒక దొంగ అయిన ఫహద్ ఫాజిల్ మతిమరుపు ఉన్న వ్యక్తితో ఎలా డీల్ చేశాడు, ఆ జర్నీలో వాళ్ళిద్దరి రిలేషన్ ఎలా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం అనేది స్టోరీ అనేది సాఫీగా చాలా కూల్ గా వెళ్ళిపోతుంటుంది. నాకైతే ఫస్ట్ హాఫ్ చూసినప్పుడు గమ్యం మూవీలోని రోడ్ జర్నీ గుర్తుకొచ్చింది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి జానర్ షిఫ్ట్ అవుతుంది. ఇంకోటి స్టోరీ మొత్తం ప్రెడిక్టబుల్ గా ఉంటుంది. అంటే మనం చాలా మూవీలో చూసే కమర్షియల్ రెగ్యులర్ ఫిల్మ్ లో మారిపోతుంది. సెకండ్ హాఫ్ లో మూవీ అనేది డ్రాగ్ అయినట్లు అనిపిస్తుంది. ఎందుకంటే మూవీ ఆల్రెడీ ప్రెడిక్టబుల్ గా ఉంది. ఇంకా నెక్స్ట్ కూడా కొంచెం స్లో చేసినామంటే ఇంకా ఎందుకు రా నెక్స్ట్ సీన్ రాలేదు అనేది అట్లా మన మైండ్ ఆలోచిస్తుంది కదా. సెకండ్ హాఫ్ మొత్తం వడివేలు గారి షోనే ఉంటుంది. పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే మతిమరుపుగా ఉన్న వ్యక్తిగా అయితే వడివేలు గారు అదరగొట్టేశారు రోల్లో. ఫహద్ ఫాజిల్ గారు కూడా దొంగ రోల్లో ఆయనకు ధీటుగా చేశాడు, సూపర్ గా చేశాడు అసలు అనిపించింది నాకైతే. భలే ఉంటాయి ఎక్స్ప్రెషన్స్ కానీ అన్ని కూడా. సో మూవీ స్టోరీ మొత్తం వీళ్ళిద్దరిపై నడుస్తుంది కాబట్టి మిగతా వాళ్ళకి పెద్దగా స్కోప్ లేదు యాక్టింగ్ కి. మ్యూజిక్ విషయానికి వస్తే సాంగ్స్ అయితే ఏమంతగా ఎక్కువ, బీజిఎం అయితే మూవీస్ క్యాప్ట్ గా బాగుంది. మూవీ అయ్యాక నాకైతే first half second half different different గా అనిపించింది. ఎందుకంటే జానర్ షిఫ్ట్ ఉంటుంది మూవీలో. ఓవరాల్ గా good first half and okay okay second half ఉంటుంది. మూవీ చూడాలా వద్దంటే మీరు తప్పకుండా చూడొచ్చు. మూవీ అయితే బానే ఉంది. ఎక్కడ కూడా 18+ సీన్స్ అయితే ఏమీ లేవు. ఫ్యామిలీతో కలిసి కూడా చూడొచ్చు. మూవీ అయితే నెట్ఫ్లిక్స్ లో తెలుగులో అవైలబుల్ గా ఉంది, చూసేయండి.
మీకు కనుక మన రివ్యూ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.